మహిళలకు మాయమాటలు చెప్పి డబ్బులు ఆశ చూపించి బంగారు నగలు కాజేస్తున్న అంతరాష్ట్ర దొంగల ముఠాను శ్రీకాళహస్తి టూటౌన్ పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి సుమారు 11 లక్షల రూపాయలు విలువైన 114 గ్రాముల బంగారంను స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపారు.
Srikalahasti 2 town police station పరిధిలో ఇటీవల ఓ మహిళకు మాయమాటలు చెప్పి డబ్బు ఆశ చూపించి నగలు అపహరించిన కేసును 2 టౌన్ సిఐ నాగార్జునరెడ్డి తన సిబ్బందితో కలిసి సమగ్ర విచారణ జరిపారు. ఈ కేసుకు సంబంధించి సిఐ నాగార్జునరెడ్డి వివరాలు వెల్లడిస్తూ అంతర్రాష్ట్ర ముఠాకు చెందిన 24 సంవత్సరాల కిషన్, 30 సంవత్సరాల శ్యామ్లాల్ను అదుపులోనికి తీసుకుని విచారణ చేయగా వీరు అంతర్రాష్ట్ర దొంగల ముఠాగా గుర్తించినట్లు తెలిపారు. వీరి నుంచి 11 లక్షల రూపాయల విలువైన 114 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. గతంలో వీరిపై తెలంగాణలో 7 కేసులు నమోదై జైలు జీవితం అనుభవించారని, ప్రస్తుతం తిరుపతి, చిత్తూరు, కడప జిల్లాల్లో 3 కేసులు నమోదై ఉన్నాయని తెలిపారు. మహిళలను నమ్మించి డబ్బు ఆశ చూపి బంగారు నగలు అపహరిస్తున్న వీరిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కానిస్టేబుళ్లు అరుణ్ కుమార్ బాబు, నందకుమార్, సుధాకర్, క్రాంతికుమార్, సుబ్రహ్మణ్యం, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జూన్ 23వ తారీఖున శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి ఒక మహిళను మాయమాటలు చెప్పి డబ్బు ఆశ చూపించేసేసి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసు, చేతికున్నటువంటి బంగారు గాజులు, చేతికున్నటువంటి చెవి రింగును కూడా తీసుకొనేసేసి మాయమాటలు చెప్పి గుజరాత్కు సంబంధించినటువంటి కిషను, న్యూఢిల్లీకి చెందినటువంటి శ్యామ్లాల్ అనే వ్యక్తులు, ఇంకొక బాలుడు కూడా ఇటువంటి నేరాలు చేయడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు హైదరాబాద్లో 7 కేసుల్లో నమోదు చేసి జైలు శిక్ష కూడా అనుభవించడం జరిగింది. ఈ కేసుల్లో ఉన్నటువంటి ఈ ముగ్గురు ముద్దాయిలను కూడా ఈరోజు బస్టాండ్ సమీపంలో అరెస్టు చేయడం జరిగింది. వాళ్ళని కన్ఫెషన్ చేసే టైంలో కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి 2 టౌన్ పిఎస్ లిమిట్స్, తర్వాత కడప జిల్లాలో ఉన్న చిన్నచౌక్ పోలీస్ స్టేషన్లో తగు నేరాలు చేసినట్లు అంగీకరిస్తే వాటిలో ఉన్నటువంటి అన్ని కేసుల్లో కూడా బంగారం స్వాధీనం చేసుకొని సుమారు 11 లక్షల విలువైనటువంటి బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి చర్య నిమిత్తం అరెస్ట్ చేసేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. ఇందులో వచ్చేసేసి ఒక బాలుడు నాకు ఆకలేస్తుందన్న ఒక ఉద్దేశంతో మహిళల దగ్గరికి వచ్చేసేసి అడగడం జరుగుతుంది. వాళ్ళకు హోటల్ చూపించే క్రమంలో ఇతని దగ్గర డబ్బు ఎక్కువగా పెట్టుకొని నా డబ్బులు ఎవరైనా తీసుకుంటారని ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చేసేసి ఆ బాబు దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం వాళ్ళు అతనికి సహాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో అతని దగ్గర నుంచి డబ్బులు తీసేసుకొని వీళ్ళు గోల్డ్ కూడా తీసుకొని తర్వాత ఇటువంటి తరహా మోసాలు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మహిళలకు అనేది ఎక్కువగా డబ్బు మీద ఆశ కల్పించేసేసి నేరాల్లో పాల్గొనేసి చేయడం జరుగుతుంది.